నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. జనాభా కోటికి పైగానే ఉంటుంది. వివిధ పనుల కోసం నిత్యం రాకపోకలు సాగించే వారు లక్షలాది మంది. పేరు మెట్రో నగరం అయితేనేం కాలకృత్యాలు తీర్చుకోవడానికి మాత్రం మూత్రశాలలు, మరుగుదొడ్లు ఉండవు. ఇది హైదరాబాద్ మహానగరంలో పరిస్థితి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రజా మరుగుదొడ్లను నిర్మించినా వాటి నిర్వహణను గాలికొదిలేసింది. ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో నడిచే సులభ కాంప్లెక్స్లకు వెళితే ఐదు నుంచి పది రూపాయలు చెల్లించాల్సిందే. అయినా అక్కడ అపరిశుభ్రతే. జీహెచ్ఎంసీ నిర్లక్ష్యంతో వీరు ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. ప్రజా మరుగుదొడ్ల నిర్వహణలో అంతులేని ఆ సంస్థ నిర్లిప్తతతోనే ఈ దుస్థితి. మహిళల ఆత్మ గౌరవాన్ని, ప్రజా ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్న వీటి నిర్వహణపై ETV క్షేత్రస్థాయి కథనం ఇప్పుడు చూద్దాం.
మనం మారుదాం, మన మహానగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకుందామని చెబుతుంది జిహెచ్ఎంసీ. కానీ ఆచరణలో మాత్రం అది ఎక్కడా కనిపించడం లేదు. ప్రజా సమస్యల కోసం ప్రజా మరుగుదొడ్లను ఏర్పాటు చేసినటువంటి జిహెచ్ఎంసీ వాటి నిర్వహణలో అడుగడుగునా విఫలమవుతూనే ఉంది. గతంలో కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి నగరంలోని ప్రజా మరుగుదొడ్లు నిర్వహణ లేక చాలా దుర్గంధభరితంగా మారి నగర పౌరులు ముక్కున వేలేసుకునేలా చేస్తుంది. స్వచ్ఛ సర్వేక్షణ్ పేరులో ఏర్పాటు చేసినటువంటి ప్రజా మరుగుదొడ్ల నిర్వహణ సరిగా లేకపోవడంతో పరిశుభ్రంగా ఉంచుకుందామన్నటువంటి నినాదం అబాస్ పాలవుతుంది. సో అది ఎలాగో ఒకసారి చూసేద్దాం.
బహిరంగ ప్రదేశాల్లో మలమూత్ర విసర్జన చేయటం అనాగరికం. కాదని ఆ పనిచేస్తే జరిమానా విధించబడును. మనం మారుదాం, మన నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుదాం. ఇది హైదరాబాద్ మహానగరంలోని గోడలపై కనిపించే నినాదాలు. కానీ ఆచరణలో మాత్రం పరిస్థితి అందుకు పూర్తి భిన్నం. కోటిన్నరకు పైగా జనాభా ఉన్న నగరంలో మలమూత్ర విసర్జన తీవ్ర సమస్యగా మారింది. నగర పౌరులే కాదు, నగరానికి వచ్చే పర్యాటకులు, ఇరుగు పొరుగు జిల్లాలు, రాష్ట్రాల వాసులు కూడా గంటల తరబడి ఉగ్గబట్టుకోవాల్సిందే. అత్యవసరమైన మూత్రశాలలు, మరుగుదొడ్ల ఉచిత సౌకర్యాన్ని కల్పించాల్సిన జీహెచ్ఎంసీ ఉదాసీనంగా వ్యవహరిస్తోంది. ఉచిత మూత్రశాలలు, మరుగుదొడ్లు లేకపోవడం, ఫుట్పాత్లపై డబ్బు చెల్లించి వినియోగించుకునే సులభ్ కాంప్లెక్స్లే అందుబాటులో ఉండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మహిళలు, మధుమేహంతో బాధపడేవారి పరిస్థితి వర్ణనాతీతం. ఇంత పెద్ద మహానగరంలో మహిళలకు కేవలం పంతొమ్మిది మూత్రశాలలు మాత్రమే ఉన్నాయంటే ప్రజల ఆత్మగౌరవాన్ని జీహెచ్ఎంసీ ఎంతవరకు కాపాడుతుందో అర్థం చేసుకోవచ్చు. పైగా పాలకవర్గమంతా మహిళల ఆధిపత్యంలోనే ఉన్నా సమస్యను అర్థం చేసుకునేవారు కరువయ్యారు. స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్ను బహిరంగ మలమూత్ర విసర్జన రహిత నగరంగా ప్రకటించారు.
ఆరు నెలల పాటు ఆ హోదాతో ఎంతో హుందాతనంగా కనిపించిన భాగ్యనగర వీధులు ఇప్పుడు అపరిశుభ్రంగా మారాయి. వందకు వంద శాతం బహిరంగ మల విసర్జన రహిత నగరంగా గుర్తింపు సాధించాలనే లక్ష్యానికి క్రమంగా జీహెచ్ఎంసీ అధికారులు నీళ్లొదిలారు. దీంతో ఓడిఎస్ ప్లస్ ప్లస్ నగరంగా హైదరాబాదుకు జాతీయ స్థాయిలో గుర్తింపు ప్రశ్నార్థకంగా మారింది. స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులో తొమ్మిదవ స్థానాన్ని దక్కించుకున్న జీహెచ్ఎంసీ మరుగుదొడ్ల నిర్వహణలో మాత్రం అట్టడుగు స్థానంలోనే ఉంది. Central Public Health and Environmental Engineering Organisation నిబంధనల ప్రకారం నగరంలో ప్రతి కిలోమీటర్ రహదారికి ఒక పబ్లిక్ టాయిలెట్ ఉండాలి. ఆ నిబంధనతో పెద్ద ఎత్తున మరుగుదొడ్లు నిర్మించినప్పటికీ క్రమంగా ఆ ఆనవాళ్లే కనిపించటం లేదు. ఎటు చూసినా నగదు చెల్లించి వినియోగించేవి మాత్రమే కనిపిస్తూ ఉండడంతో ప్రజలు జీహెచ్ఎంసీ తీరుపై విసుక్కుంటూనే అదనపు భారాన్ని భరిస్తున్నారు. మరికొంతమంది బహిరంగ ప్రదేశాలు, ఖాళీ స్థలాలు, ఫుట్పాత్లు, మెట్రో స్టేషన్ల పక్కనే మూత్ర విసర్జన చేస్తూ పరిసరాల్ని అపరిశుభ్రంగా మారుస్తున్నారు. మరి దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఉచిత మూత్రశాలలు, మరుగుదొడ్లు, మహిళల కోసం ఏర్పాటు చేసిన షీ టాయిలెట్లను ETV క్షేత్రస్థాయిలో పరిశీలించగా ఏ ఒక్కటి కూడా వినియోగానికి పనికిరాకుండా ఉన్నాయి. వాటివైపు కన్నెత్తి కూడా చూడలేని పరిస్థితి నెలకొంది. ప్రారంభించిన స్వల్పకాలానికే కొన్ని మూలన పడ్డాయి. తలుపులు విరిగి కొన్ని, చెత్తా చెదారం, ప్లాస్టిక్ సీసాలతో నిండిపోయి మరికొన్ని దుర్వాసన వెదజల్లుతున్నాయి. మహిళల కోసం ఏర్పాటు చేసిన షీ టాయిలెట్లు కూడా పనికిరాకుండా పోయాయి. వనస్థలిపురం నుంచి కోటి ఉమెన్స్ కళాశాల వరకు, పంజాగుట్ట నుంచి సికింద్రాబాద్, ఖైరతాబాద్ నుంచి ముషీరాబాద్ వరకు ప్రజా మరుగుదొడ్ల ఆనవాళ్లే కనిపించలేదు. కొన్ని చోట్ల మూత్రశాలలకు తడకలు కట్టి తాళాలు వేశారు. మలక్పేట న్యూ మార్కెట్ వద్ద ఫుట్పాత్లపై ఉల్లిగడ్డల వ్యాపారం చేసుకునేవారికి నెలకు నాలుగు వేల రూపాయలకు అద్దెకిచ్చారు. మరికొన్ని చోట్ల ఉచిత మూత్రశాలల్లోని సామాగ్రిని తొలగించి జ్యూస్ పాయింట్లు పెట్టుకోవడం శోచనీయం. రెండు వేల పదహారులో స్వచ్ఛ హైదరాబాద్ పేరుతో వంద కోట్ల రూపాయలు వెచ్చించి ఆరు జోన్లలో రెండు వేల నూట పద్నాలుగు ప్రీ ఫ్యాబ్రికేటెడ్ మరుగుదొడ్లు నిర్మించారు. అత్యధికంగా ఎల్బీనగర్ జోన్లో ఐదు వందలు, చార్మినార్ జోన్లో నాలుగు వందల డెబ్బై మూడు ఏర్పాటు చేశారు. నిర్వహణ లేకపోవటం, నాసరికం నిర్మాణాలు కావడంతో ఏడాది తిరగకుండానే అవన్నీ శిథిలావస్థకు చేరాయి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఒక్కొక్కటి కనుమరుగయ్యాయి. ప్రస్తుతం వాటిలో ఏ ఒక్కటి నగరంలో కనిపించటం లేదు. అలాగే లగ్జరీ పేరుతో లూ కేఫ్లు ఏర్పాటు చేశారు. వాటిలో ఏసీ టాయిలెట్లు, నాప్కిన్ వెండింగ్ మెషీన్లు, napkin incineration, kids diaper change room, cafe, WiFi సౌకర్యం, వాటర్ ఏటీఎం, బ్యాంక్ ఏటీఎం తదితర సౌకర్యాలు కల్పించారు.
వీటిని ప్రజలు ఉచితంగా వినియోగించుకోవాలని ప్రభుత్వం కోరింది. కానీ అవి కూడా అంతంత మాత్రంగానే తయారయ్యాయి. మహిళల కోసం నగరంలో ప్రత్యేకంగా నలభై ఏడు చోట్ల మూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలతో she toilets ఏర్పాటు చేశారు. కొన్ని కార్పొరేట్ సంస్థలు తమ వంతు కార్పొరేట్ సామాజిక బాధ్యతతో నిధులు కేటాయించాయి. వాటి సహకారంతో ఏర్పాటు చేసిన షీ ఈ టాయిలెట్లు కూడా అలంకారప్రాయంగానే మారాయి. ఇతరత్రా రూపాల్లో ఏర్పాటు చేసిన చోట కూడా ఇదే దుస్థితి నెలకొంది.
ప్రస్తుతానికి టాయిలెట్స్ అయితే బిల్డ్ చేశారు, కానీ గవర్నమెంట్ ప్రజాధనంతో చాలా వరకు మిస్యూజ్ అవుతున్నాయి అండ్ చాలా వరకు ఫంక్షనింగ్ లో లేవు, క్లోజ్డ్ గా ఉంటున్నాయి కొన్ని. అండ్ పెయిడ్ టాయిలెట్స్ యూజ్ చేయాల్సి వస్తుంది.
ఐదు రూపాయలు తీసుకుంటున్నారు మరి బాత్రూమ్కి వెళ్ళాలంటే. మరి ఐదు రూపాయలు అందరి దగ్గర సమయానికి ఉండాలి కదా వెళ్ళాలంటే. అందుకని మాకు బాత్రూమ్ కావాలని కోరుకుంటున్నాం.
మనం డబ్బులు ఇచ్చే టాయిలెట్స్కి మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తున్నారు. సామాన్యులు పోయే టాయిలెట్స్ మాత్రం పట్టించుకోవట్లేదు. చిన్న స్థాయి నాయకులు ఉంటారు, వాళ్ళని ఏమని అడుగుతాము? ఏమండి రోడ్డు బాగాలేదు, గుంతలు వస్తున్నాయి, లేకపోతే లైట్లు బాగాలేదు. ఇప్పుడు ప్రజలు వచ్చి ఏం చేస్తారు? ఇది కూడా కావాల్సిందే ప్రజలకి, టాయిలెట్స్ అనేది కూడా ముఖ్యం. దీన్ని కూడా పట్టించుకోండి, మీరు పరిధిలోకి తీసుకెళ్ళండి. జిహెచ్ఎంసీ వాళ్ళకి మనం బిల్లులు కడుతున్నాం, ట్యాక్సీలు కడుతున్నాం, దాంట్లో అన్ని కొన్ని తీసి దీంట్లో వాడడానికే కదా. ఇది మనకి సామాజిక జీవితంలో ఉన్న ప్రజలందరికీ అవసరం అండి. దీన్ని కూడా మీరు పట్టించుకోవడం బెటర్.
ప్రస్తుతం నగరంలో వెయ్యి ఎనిమిది వందల పద్దెనిమిది పబ్లిక్ టాయిలెట్లకు గాను వెయ్యి మూడు వందల అరవై ఆరు మరుగుదొడ్లు మనుగడలో ఉన్నాయని, షీ టాయిలెట్లు ముప్పై తొమ్మిది మంజూరు కాగా పంతొమ్మిది మనుగడలో ఉన్నట్లు జీహెచ్ఎంసీ అధికారులు చెబుతున్నారు. ఆరు జోన్లలో కలిపి పదమూడు వందల పబ్లిక్ టాయిలెట్లు ఉన్నట్లు జీహెచ్ఎంసీ చెబుతూ ఉండగా దాదాపు నూట యాభై డివిజన్లకు ఇరవై డివిజన్లలో అసలు ప్రజా మరుగుదొడ్లే లేవు. పదివేల మందికి ఒక మూత్రశాల కూడా లేకపోవటం దారుణం. ఉన్నవాటిలో డెబ్బై శాతం పనికిరాకుండా పోయాయి. అయినా సరే వాటి నిర్వహణకు జీహెచ్ఎంసీ బిల్లులు చెల్లిస్తోంది. కనిపించని పబ్లిక్ టాయిలెట్లకు బిల్లులు, వినియోగించని మరుగుదొడ్లకు నిర్వహణ వ్యయం చెల్లించటం జీహెచ్ఎంసీకే చెల్లింది. ఒక్కో మరుగుదొడ్డి నిర్వహణకు బల్దియా నాలుగు వేల రూపాయలు చెల్లిస్తున్నట్లు సమాచారం. ఇలా ఏటా కోట్లాది రూపాయలు పక్కదారి పడుతున్నా జీహెచ్ఎంసీ పాలకవర్గం పట్టించుకున్న పాపాన పోవటం లేదు.
ప్రేక్షకులు, యాక్చువల్లీ ఇది బస్ స్టాప్ పక్కన మనం పెట్టించాం అనమాట. కాలనీ వాసులు అందరూ కలిసి ఆ బస్ స్టాప్ లో నిల్చున్న వాళ్ళకి ఈ యొక్క యూరిన్ కానీ దానికి పనికొస్తుందని చెప్పి మనం పెడితే దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాల నుంచి అది ఉపయోగంగా లేదు.
ప్రజాధనంతోనే నిర్వహించింది కాబట్టి నిర్వహణ ప్రజల ప్రజల ధనం ద్వారానే నిర్వహణ అవుతుంది. కాబట్టి నిర్బంధంగా పైసలు వసూలు చేసే విధానం కాకుండా స్వచ్ఛందంగా వాళ్ళందరూ వాళ్ళు ఇస్తే తీసుకొని ఉచితంగా నిర్వహణ మాత్రం ఉచితంగానే ఉండాలని నా ఉద్దేశం.
బస్ స్టాప్ ఉంది, ఎంతోమంది పెద్దలు ఉంటారు, వాళ్ళు షుగర్లు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని దానిని నిరుపయోగం కాకుండా ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఐదు లక్షల రూపాయలు దీనికి టెండర్ అంట అండి. ఇది ఇంత బిల్డింగ్ పెట్టడానికి ఐదు లక్షల రూపాయలు టెండర్. దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఇట్లా మూత పడేసి పెట్టారు. దీన్ని ఇప్పుడు ఎవరు మెయింటైన్ చేస్తారండి? దీన్ని మీరు పరిసరాల ప్రాంతాల్లో అంటున్నారు, ఇన్ని వచ్చి టాయిలెట్ పోసి వెళ్తున్నారు. అట్లా మూసి పెట్టినందుకు దానికి ఎవరు చెప్తారండి బాధ్యత?
ప్రజా మరుగుదొడ్ల పరిస్థితి ఇలా ఉంటే బీఓటీ పద్ధతిలో ఏర్పాటు చేసిన మూత్రశాలలు, మరుగుదొడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి. జీహెచ్ఎంసీ ఓ సామాజిక వర్గానికి ఆ మరుగుదొడ్లను అప్పగించింది. పాదచారుల బాటలపై వాటిని నిర్మించుకున్న ఆ సామాజిక వర్గం వాటిపై వచ్చే ఆదాయంతో నిర్వహణ బాధ్యతలను చూసుకుంటోంది. సులభ్ కాంప్లెక్స్లు, పే అండ్ యూజ్ టాయిలెట్ పేరుతో కనిపించే వీటిలోకి వెళ్లాలంటే ఖచ్చితంగా జేబులో పది నుంచి ఇరవై రూపాయలు ఉండాల్సిందే. అయితే వీటిపై వచ్చే ఆదాయం జీహెచ్ఎంసీకి రాకపోవటం గమనార్హం. వాటిని తనిఖీ చేయటం, నిర్వహణ బాధ్యతల్ని కూడా జీహెచ్ఎంసీ పట్టించుకోవటం లేదు.
అసలు పెట్టాలి. ఇప్పుడు అడుగు అడుగున ఒక కిలోమీటర్కు రెండు కిలోమీటర్ ఒక టాయిలెట్ ఉండాలి, అసలు లేనే లేదు. ఇప్పుడు ఇక్కడ టాయిలెట్ ఉంది, అక్కడ పోనీకి అసలు ఇబ్బందే లేదు. అది మొత్తం ఎట్లా చాలా సర్వ గలీజ్ ఉంది. అది ఏర్పాట్లు సరిగ్గా లేవండి. జిహెచ్ఎంసీ అయితే చాలా ఘోరంగా ఉన్నాయి, సరిగ్గా లేనే లేవు.
ఏ దానికైనా ఎక్కడైనా టాయిలెట్ కొన్ని కొన్ని జాగాల బంద్ ఉన్నాయి, కొన్ని జాగాల చాలు ఉన్నాయి. ఎక్కడ పోయినా ఒక ఐదు రూపాయలు ఇస్తామన్నా అని బంద్ ఉన్నది. ఎంబడే ఫుట్పాత్ మీద టాయిలెట్ చేసేస్తారు.
జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా చూడాలి, ఇలాంటి మినిమం కదా, పెద్ద వాళ్ళకు ఖర్చులతో కూడుకుంది కాదు. ఆ చిన్న చిన్న వాటిని బస్ స్టాండ్లో కూడా చాలా వరకు ఇలా సరైన వసతులు ఉండవు, వాటర్ ఉండదు, వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారు. అది కొంచెం బయటికి చెప్పుకోలేము, ఒక్కోసారి చాలా ఇబ్బంది ఉంటుంది.
స్వచ్ఛ హైదరాబాద్ని మనం మాటలు కాకుండా కొంచెం చేతులు చూపిద్దాం అంటే కొంచెం దీనిపైన చూపి కొంచెం ఫోకస్ చేస్తే బాగుంటుందని మా ఒపీనియన్.
ఒక ఎలక్ట్రిక్ ఆటోలో సింగిల్ టాయిలెట్ తో మహిళలకి ఆ, అనుకూలంగా ఉండేలా అన్ని రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేసి ఆ, ప- ప్రయోగాత్మకంగా ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద మేము కోదాడ మున్సిపాలిటీ ద్వారా ఆ, మొబైల్ she toilet ని ప్రజలకు అందులోకి అం- అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దాని దానికి ఫీడ్బ్యాక్ చాలా మంచిగా వచ్చింది. దాని తర్వాత మేము అటు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, అనేక స్వచ్ఛంద సంస్థలకు ఇంక్లూడింగ్ ఇన్ఫోసిస్, విప్రో లాంటి సంస్థలకు కూడా మేము మా రికమెండేషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ, భవిష్యత్తులో ఆ, ఇటువంటి మొబైల్ she toilets Telangana ప్రభుత్వ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులోకి రావాలని కోరుకుంటున్నాం.
అత్యంత సున్నితమైన మూత్రశాలలు, మరుగుదొడ్ల ఏర్పాటు విషయంపై ప్రభుత్వం, జీహెచ్ఎంసీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉండడంతో వంద శాతం బహిరంగ మల విసర్జన రహిత నగరంగా హైదరాబాద్ను తీర్చిదిద్దాలన్న లక్ష్యం సాకారం కావటం లేదు. ప్రస్తుతం నగర జనాభాను పరిగణనలోనికి తీసుకుంటే పదివేల ప్రజా మరుగుదొడ్లు అవసరమని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒకే దగ్గర కాకుండా వెయ్యి చిన్న చిన్న మొబైల్ టాయిలెట్లను తీర్చిదిద్ది వాటిని బహిరంగ ప్రదేశాలు, పర్యాటక ప్రాంతాలు, వ్యాపార వాణిజ్య కేంద్రాలు, బస్టాండ్లు, మెట్రో స్టేషన్లు సహా ఇతర కేంద్రాల వద్ద తక్షణం ఏర్పాటు చేయాలని సూచిస్తున్నారు. లేదంటే హైదరాబాద్ బ్రాండ్ దిగజారే పరిస్థితి నెలకొంటుంది.
చూసారుగా, ఇది నగరంలో ఉన్నటువంటి ప్రజా మరుగుదొడ్ల పరిస్థితి. జిహెచ్ఎంసీ కేవలం ఆర్భాటంగా ఈ వీటిని ఏర్పాటు చేసిందే తప్ప మహిళల ఆత్మగౌరవాన్ని నిలబెట్టలేకపోతుంది. సో ఇప్పటికైనా ప్రభుత్వం కానీ జిహెచ్ఎంసీ అధికారులు స్పందించి ప్రజా మరుగుదొడ్లను మళ్ళీ పునరుద్ధరించి వాటిని నిర్వహణతో పాటు పరిశుభ్రంగా ఉండేలా చూసుకుంటే స్వచ్ఛ హైదరాబాదే కాదు, స్వచ్ఛ నగరంగా కూడా మన హైదరాబాద్ అన్ని చోట్ల కూడా తీర్చిదిద్దవచ్చని నగర పౌరులు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ నవీన్తో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.